కాబట్టి మీరు కూడా మీడియా నుంచి కూడా వైడ్ పబ్లిసిటీ ఉంటే, ఏదైనా అవసరం ఉంటేనే బయటికి పోవాలి. రేపు రెడ్ అలర్ట్ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇట్లానే రెయిన్ ఉంటే మనం మండే కూడా, లాస్ట్ టైం కూడా వెబ్ టు ఐజాకి మనము సెలవు ఇవ్వడం జరిగింది స్కూల్స్కి. ఇప్పుడు కూడా అవసరం ఉంది అంటే మనం రేపు పరిస్థితి చూసుకొని మండే డిసిషన్ తీసుకుంటాము. కాబట్టి మీరు ఇప్పుడు ఆల్రెడీ దీనికి వచ్చారు కాబట్టి, అలాగే ఒక నంబర్ కూడా పెడుతున్నాము మనము. ఈ నంబరు మన సోషల్ మీడియాలో కూడా పెడతాము. 9100901605 అని, 9100901605. ఇది కంట్రోల్ రూమ్ అన్నట్టు. మనకి ఈ నంబర్ నుంచి ఏదైనా ఫ్లడ్స్ అవుతున్నాయి ఎక్కడైనా, లాస్ట్ టైం ఐజాలో ఒక వాగు వచ్చి కొంచెం ప్రాబ్లం అయింది, డైవర్ట్ చేసినాము. అట్లాంటిది ఏదైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా ఈ నంబర్కి ఇన్ఫార్మ్ చేస్తే మన రెవెన్యూ మిషనరీ అయినా, పోలీస్ మిషనరీ అయినా, ఇరిగేషన్ వాళ్ళు, లేదంటే సంబంధిత ఆల్ డిపార్ట్మెంట్స్ దీంట్లో ఉంటారు. కాబట్టి దయచేసి మీకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరూ ప్రజలు కూడా అవసరం ఉంటేనే బయటికి రావాలి అని కోరుకుంటున్నాను. మన గవర్నమెంట్ తరఫు నుంచి కూడా మొత్తం ఆల్ ప్రిపరేషన్ కూడా మనం చేస్తున్నాము. సో మీ మీడియా నుంచి కూడా ఇది వెళ్తే బాగుంటుంది. ధన్యవాదాలు.